నమస్తే అండి, నేను rajak. ముద్రగడ ఇంటి మీద దా జరిగినటువంటి దాడిని అటు తిప్పి ఇటు తిప్పి pawan kalyan గారికి జనసేన పార్టీకి అంటగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. వాళ్ళ కుమార్తె కూడా స్పందించింది వాళ్ళ కుమార్తె కూడా స్పందించింది ఎవరైతే ఈ తప్పు చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని. అయితే ఇప్పుడు ఏంటంటే ముద్రగడ ఇంటిపై దాడి, కాపులు అందరిలో కూడా అసంతృప్తి, ys jagan ఏకంగా ఫోన్ చేసేసాడు, pawan kalyan వ్యూహాత్మక మౌనం అంటూ వైసీపీ వాళ్ళు వీడియోస్ చేయడం స్టార్ట్ చేశారనమాట. అంటే ఈ రాజకీయంలోకి జనసేన పార్టీని pawan kalyan గారిని వీళ్ళు తీసుకురావాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే pawan kalyan గారు ఎక్కడ కూడా వీళ్ళకి దొరకట్లేదు, ఏ విషయంలో కూడా వీళ్ళకి దొరకట్లేదు. సో ఇప్పుడు ఈ విషయాన్ని ఎదురుగా పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటున్నారా? మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, వైసీపీ పార్టీ తరఫున సానుభూతిగా మాట్లాడేటువంటి వ్యక్తులు, pawan kalyan గారు ఏ విషయంలో కూడా దొరకట్లేదు కాబట్టి ఈ విషయాన్ని రాజకీయం చేద్దాం అనుకుంటున్నారా అంటే క్లియర్గా అర్థమవుతుంది. నేను పొద్దున కూడా చెప్పా, ముద్రగడ ఇంటి మీద దాడి జరిగింది, అది జనసేన పార్టీ కార్యకర్త చేస్తే కనుక తోటి జనసేన పార్టీ కార్యకర్తలే మొహం మీద నాలుగు పీకి తర్వాత మాట్లాడతారు అని చెప్పేసి. ఒకవేళ జనసేన పార్టీ నాయకుల వాళ్ళు ప్రభావితం చేయడం కారణంగానే తెలియ దాడి చేసి ఉంటే తప్పనిసరిగా ఈ పార్టీకి అతన్ని కొట్టారట, అదేవిధంగా అతనికి రక్తం వచ్చేటట్టు కొట్టారట. కాబట్టి ఈ పార్టీకే ఆ అబ్బాయి చెప్పేసి ఉండేవాళ్ళు, పలానా వ్యక్తి పలానా జనసేన పార్టీ నాయకుడు స్పందించాడు, నన్ను కొట్టమన్నాడు, నన్ను తిట్టమన్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్రాక్టర్ తీసుకెళ్ళి అది ఇది చేయమన్నాడు అని చెప్పేవాడు. ఇప్పటివరకు ఎవరో కూడా అలా చెప్పలేదు. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి నాయకత్వం కూడా స్పందించింది. జనసేన పార్టీలో ఎవరు కూడా ఇలాంటి భౌతిక దాడులు చేస్తే ఆహ్వానించదగినవి ఉండవు. అదేవిధంగా ఎవరైతే దాడి చేశారో అంటున్నారో అతనికి జనసేన పార్టీకి ఎలాంటి సంబంధం లేదని. అయినప్పటికీ కూడా జనసేన పార్టీ స్పందించింది. ఆ అబ్బాయి కూడా ఎక్కడ కూడా నేను జనసేన పార్టీ నాయకులను స్పందించి ఈ విధంగా మోటివేట్ చేసి ఈ విధంగా కొట్టించేలా చేశారు ఎక్కడా కూడా చెప్పాల. అయినప్పటికీ కూడా ఇది pawan kalyan గారికి అంటించాలా, ఇది జనసేన పార్టీ ఖండించాలని చెప్పేసి వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. కాపుల్లో అసంతృప్తి అంట. ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డి కదా, ఓ ఏమో మరి మరి కాపుల అసంతృప్తి ఎందుకు? pawan kalyan గారిని అమ్మనాభూతులు తిట్టినప్పుడు, pawan kalyan గారి భార్యల్ని కారులతో పోల్చినప్పుడు, కవన్ pawan kalyan గారిని కాపునా కొడక అని చెప్పేసి మాట్లాడినప్పుడు అప్పుడు రాలేదా కాపులకు అసంతృప్తి? ఆనాడు రాలేదా? ముద్రగడ పద్మనాభం ఇంటి మీద ఎవడో ఒకడు ఆకతాయి వెళ్ళిపోయి ఒక ట్రాక్టర్ తీసుకెళ్ళి నానా రచ్చ చేస్తే వచ్చినటువంటి అసంతృప్తి మరి ఆనాడు రాలేదా అని చెప్పేసి ఈ రోజున చాలామంది కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఎస్, మీరు రాజకీయంగా మాట్లాడాలంటే మాట్లాడవచ్చు, తప్పులేదు. పైపెచ్చి ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారు. అవును, వాళ్ళ పార్టీ నాయకుడు లాస్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారిని ఓడిస్తానని చెప్పేసి సవాళ్లు విసిరి ఓడించలేకపోతే పేరు మార్చుకుంటారని చెప్పి సవాళ్లు విసిరి తర్వాత పేరు మార్చుకున్నటువంటి ఒక లీడర్ కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాత్రం కూడా ఫోన్ చేయకపోతే దానంత దుర్మార్గం అయితే ఇంకోటి ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారా చేయలేదనేది అది అనవసరమైన సబ్జెక్ట్ ఇక్కడ. కానీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఫోన్ చేయగలిగింది, జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి ఒక కుట్ర తీసుకురావాలనుకుంటున్నారు. ఒకటైతే చెప్తానండి, అతి తిప్పి ఇటు తిప్పి మెలిపెట్టి ఇది జనసేన పార్టీ నాయకుల మీద, జనసేన పార్టీ నాయకత్వం మీద, pawan kalyan గారి అభిమానుల మీద, pawan kalyan గారి మీద తోసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కొంతమంది వైసీపీ పార్టీ నాయకులు ఆల్రెడీ pawan kalyan జనసేన పార్టీ నాయకులు ఇది చేశారనే విధంగా వాళ్ళ కార్యకర్తలు అయితే సోషల్ మీడియాలో అసలు యుద్ధ యుద్ధం చేస్తున్నారు. వింత ఏంటంటే జ pawan kalyan గారు ఇలాంటివి ఆహ్వానించరు. ఇంకొక విషయం ఏంటంటే pawan kalyan గారిని ఎలక్షన్స్ ముందు అన్నన్ని మాట్లాడినా ఏనాడు ఏ కార్యకర్త ఏ మాట్లాడలా, ఏ జనసేన పార్టీ నాయకుడు ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడలా, పోన్లే ఆయన ఆయన పని అయితే ఆయన చేసుకుంటాడని చెప్పి సూరుకున్నారు. కానీ ఈ రోజున జనసేన పార్టీ కార్యకర్తే చేశాడని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ తెచ్చి రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. సో pawan kalyan గారిని అమ్మనాబుతులు తిట్టినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు ఈ విధంగా మీ నాయకులందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి ప్రేమలేఖన జగన్మోహన్ రెడ్డి గారికి రాశారా? ఆ రోజు రాయలేదు కదా. మరి ఆ రోజు రాయనప్పుడు ఈ రోజున pawan kalyan గారు స్పందించాలని చెప్పేసి మీరు ఎలా కోరుకుంటున్నారు? అసలు మీకు కోరుకోవడానికి హక్కు ఉందా? pawan kalyan గారు ఈ ఇష్యూలో స్పందించాలి అని చెప్పేసి మీరు కోరుకోవడంలో అసలు ఎలాంటి ఎలాంటి హక్కు అయినా ఉందా మీకు? లేదు. ఎందుకంటే pawan kalyan గారి మీద మాటలు దాడి చేసిన రోజున ముద్రగడ పద్మనాభం రాలా, చిరంజీవి గారి మీద మెగా ఫ్యామిలీ మీద ఇష్టం వచ్చినట్టు ప్రేలాపనల పేరున ఏ రోజు ముద్రగడ పద్మనాభం రాలా. ఎక్కడ దాకెందుకు, ఈరోజు కేతంరెడ్డి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, చిరంజీవి గారు ముదురు, చిరంజీవి గారు కత్తి, లేకపోతే ఇంకోటేదో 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 మాట్లాడుతా అంటే మెగా ఫ్యామిలీలో ఒక చీలుకు వచ్చేసింది, అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం కానీ అది ఇది అని చెప్తే ముద్రగడ పద్మనాభం ఏమైనా స్పందించాడా? అనవసర విషయాల్లో pawan kalyan గారు ఎందుకు స్పందించాలి? దేనికోసం స్పందించాలి? ఆయన పార్టీ తరఫున పోరాడినందుకు స్పందించాలా? ఆయన పార్టీ కోసం రోడ్డు ఎక్కినందుకు స్పందించాలా? ఆయన పార్టీకి గొంతుగ్గా ఉన్నందుకు స్పందించాలా? pawan kalyan గారిని ఓడిస్తానని చెప్పి శపథాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఎవడో ఒక ఆకతాయి ఆలింటికి వెళ్ళి నానా రచ్చ చేస్తే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సింది పోయి జనసేన పార్టీ కార్యకర్త చేశాడు, ఆడు చేశాడు, ఈడు చేశాడు అని చెప్పేసి రాజకీయం చేయడం ఎంతవరకు సబ్బని జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి.